Welcome to Agmarks. ఈ వీడియోలో వరిలో ఎక్కువగా కనిపించే ఉల్లికోడు సమస్యను ఎలా నివారించాలి అనేది తెలుసుకుందాం. మన రాష్ట్రంలో సాగు చేసే ఆహార ధాన్యపు పంటలలో వరి పంట ప్రధానమైనది. ఈ పంట ప్రతి ఏటా సుమారు యాభై ఎనిమిది లక్షల ఎకరాలలో సాగు చేయబడుతూ తొంభై మూడు లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి జరుగుతుంది. గత కొద్ది సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఈ పంటపై ఉల్లికోడు సమస్య అధికంగా ఉంది. వరి పంటకు అతి ప్రముఖమైన తెగుళ్లలో ఒకటిగా ఉండి తీవ్ర ప్రభావం చూపించి దిగుబడిని గణనీయంగా తగ్గిస్తుంది. ఈ తెగులు కారణంగా పంట పూర్తిగా నాశనం కావచ్చు. ముఖ్యంగా ఇది అధిక తేమ, వర్షాధార ప్రాంతాల్లో లేదా సరిగా నీటిని నిర్వహించలేని పరిస్థితుల్లో చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. కావున ఉల్లికోడు యాజమాన్యంపై రైతులు అవగాహన ఏర్పరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పురుగు ఉధృతి లేదా ఉనికిని ఎలా గుర్తించాలి అంటే గాలిలో అధిక తేమ శాతం అంటే ఎనభై రెండు నుండి ఎనభై ఎనిమిది శాతం కలిగి ఉన్నప్పుడు లేదా ఇరవై ఐదు డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత ఈ బ్యాక్టీరియాల పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. తొలకరి వర్షాలు పడిన వెంటనే ఉల్లికోడు తల్లి పురుగులు ముందుగా పొలం చుట్టూ ఉండే కలుపు మొక్కలను ఆశించి కలుపు మొక్కలపై ఒకటి నుండి రెండు తరాలు పూర్తి చేసుకొని నాట్లు వేసిన తర్వాత వరి పంటను ఆశించి నష్టం కలుగజేస్తుంది. ఆలస్యంగా నాట్లు వేసిన పొలాలలో అలాగే సార్వాలో మరియు దాళ్వాలో కూడా దీని ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఉల్లికోడు తల్లి పురుగు దోమ ఆకారం మరియు పరిమాణంలో కూడా ఉంటుంది. ఆడపురుగులు లేత ఎరుపు రంగులోనూ మగ పురుగులు ముదురు ఎరుపు రంగులోనూ ఉంటాయి. ఒక ఆడ పురుగు వంద నుంచి రెండు వందల వరకు గుడ్లను విడివిడిగా కానీ మూడు లేదా నాలుగు గుడ్లను కలిపి కానీ ఆకులపైన ఆకు తొడిమెలపైన పెడుతుంది. గుడ్డు దశ మూడు నుంచి నాలుగు రోజులుంటుంది. గుడ్ల నుండి బయటకు వచ్చిన పురుగులు లేత ఎరుపు రంగులో ఉండి సూది మొనలాంటి ముందు భాగాలు కలిగి ఉంటాయి. ఈ పిల్లదశ పురుగులు ఆకు పొరల్లోనికి చొచ్చుకుపోయి అక్కడి కణజాలం తింటూ బ్రతుకుతాయి. లార్వా దశ సుమారు పదిహేను రోజుల వరకు ఉండి ఉల్లికోడు గొట్టంలో కోసస్థ దశ పూర్తి చేసుకుంటుంది. కోసస్థ దశ రెండు నుండి ఎనిమిది రోజుల వరకు ఉంటుంది. ఈ పురుగు గుడ్ల నుండి బయటకు వచ్చిన మొదటి దశ లార్వాలు ముందుగా ఆకు వరల్లోనికి చొచ్చుకుపోయి కణజాలం తింటూ పెరుగుతాయి. తర్వాత ఆరు నుండి పన్నెండు గంటల్లో లేత మొక్కల అంకురాన్ని చేరుకొని అంకురాన్ని తింటూ పెరుగుతాయి. ఎదిగే క్రమంలో అంకురంలోనికి సెసిడోజిన్ అనే రసాయనాన్ని చొప్పించటం వలన అంకురం ఉల్లికాడవలే పొడవాటి గొట్టంలాగా మారి బయటకు వస్తుంది. అటువంటి గొట్టంలాగా మారిన పిలకల నుండి వెన్నులు ఏర్పడవు కాబట్టి పంట నష్టం కాకుండా తగిన యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఈ పురుగు సాధారణంగా నారుమడి దశ నుండి పిలక దశ వరకు మాత్రమే వరి పంటను ఆశిస్తుంది. దీనిని నివారించడానికి పొలం చుట్టూ ఉన్న గడ్డి జాతి కలుపు మొక్కలను పెరికి నాశనం చేయటం ద్వారా తర్వాత వేసే వరి పంటకు ఆశించదు. ఉల్లికోడు ఎక్కువగా ఆశించే ప్రాంతాల్లో తట్టుకునే రకాలైన కాకతీయ, సురేఖ, ఎర్రమల్లెలు, కావ్య, పోతన, శ్రీకాకుళం సన్నాలు వంటి రకాలను సాగు చేసుకోవాలి. ఆలస్యంగా వేసిన పొలాలలో ఈ పురుగు ఎక్కువగా ఆశిస్తుంది కనుక సాధ్యమైనంత తొందరగా నాట్లు వేయటం పూర్తి చేసుకోవాలి. జీవ నియంత్రణలో భాగంగా ఉల్లికోడును సమర్థవంతంగా నియంత్రించే ప్లాటిగాస్టర్ ఒరైజే అనే పరాన్నజీవులు పొలంలో కనిపిస్తే తాత్కాలికంగా పురుగుల మందులు పిచికారీ నిలిపివేయాలి. ఈ పురుగు ఆర్థిక నష్ట సహన పరిమితి దాటిన వెంటనే రసాయనాల ద్వారా సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. నారుమడి దశలో చదరపు మీటరుకు ఒక ఉల్లికోడు సోకిన గొట్టం గాని, పిలక దశలో చదరపు మీటరుకు ఐదు శాతం పురుగు ఆశించిన గొట్టాలు కానీ, లేక దుబ్బుకు ఒక ఉల్లికోడు ఆశించిన పిలక ఉంటే ఆర్థిక నష్ట సహన పరిమితి దాటినట్టుగా గుర్తించి రసాయన మందులతో సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. నారుమడిలో నారు మొలకెత్తిన పది నుంచి పదిహేను రోజులకు ఒక సెంటు నారుమడికి నూట అరవై గ్రాముల చొప్పున కార్బోఫ్యూరాన్ త్రీ జీ పలుచగా నీరు పెట్టి పొలంలో చల్లి రెండు రోజుల పాటు ఆ నీరు బయటకు పోకుండా కంతలు కట్టివేయటం ద్వారా నాట్లు వేసిన నెల రోజుల వరకు పురుగు పంటను ఆశించకుండా చేయవచ్చు. ప్రధాన పొలంలో నాట్లు వేసిన పది నుండి పదిహేను రోజులకు ఎకరాకు పది కిలోల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేయాలి. యాభై నుండి అరవై రోజుల తర్వాత ఎటువంటి సస్యరక్షణ చర్యలు అవసరం లేదు. ఈ విధంగా ఉల్లికోడు ఆశించే ప్రాంతాలలో పురుగును సకాలంలో గుర్తించి నివారణ చర్యలు పాటించడం ద్వారా వరి పంటలో అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే ఉల్లికోడు సమస్య వరి పంటకు అతి ప్రముఖమైన తెగుళ్లలో ఒకటిగా ఉండి తీవ్ర ప్రభావం చూపించి దిగుబడిని గణనీయంగా తగ్గిస్తుంది. ముఖ్యంగా ఇది అధిక తేమ, వర్షాధార ప్రాంతాల్లో లేదా సరిగా నీటిని నిర్వహించలేని పరిస్థితుల్లో చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. గాలిలో అధిక తేమ శాతం అంటే ఎనభై రెండు నుండి ఎనభై ఎనిమిది శాతం కలిగి ఉన్నప్పుడు లేదా ఇరవై ఐదు డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత ఈ బ్యాక్టీరియాల పెరుగుదలకు అనుకూలం. తొలకరి వర్షాలు పడిన వెంటనే ఉల్లికోడు తల్లి పురుగులు ముందుగా పొలం చుట్టూ ఉండే కలుపు మొక్కలను ఆశించి కలుపు మొక్కలపై ఒకటి నుండి రెండు తరాలు పూర్తి చేసుకొని నాట్లు వేసిన తర్వాత వరి పంటను ఆశించి నష్టం కలుగజేస్తాయి. అంకురంలోనికి సెసిడోజిన్ అనే రసాయనాన్ని చొప్పించటం వలన అంకురం ఉల్లికాడలాగా పొడవాటి గొట్టంలాగా మారి బయటకు వస్తుంది. పొలం చుట్టూ ఉన్న గడ్డి జాతి కలుపు మొక్కలను పెరికి నాశనం చేసి ఉల్లికోడు ఎక్కువగా ఆశించే ప్రాంతాల్లో తట్టుకునే రకాలైన కాకతీయ, సురేఖ, ఎర్రమల్లెలు, కావ్య, పోతన, శ్రీకాకుళం సన్నాలు వంటి రకాలను సాగు చేసుకోవాలి. జీవ నియంత్రణలో భాగంగా ఉల్లికోడును సమర్థవంతంగా నియంత్రించే ప్లాటిగాస్టర్ ఒరైజే అనే పరాన్నజీవులు పొలంలో కనిపిస్తే తాత్కాలికంగా పురుగు మందుల పిచికారీ నిలిపివేయాలి. నారుమడిలో నారు మొలకెత్తిన పది నుండి పదిహేను రోజులకు ఒక సెంటు నారుమడికి నూట అరవై గ్రాముల చొప్పున కార్బోప్యూరాన్ త్రీ జీ పలుచగా నీరు పెట్టిన పొలంలో చల్లి రెండు రోజుల పాటు ఆ నీరు బయటకు పోకుండా కంతలు కట్టివేయటం ద్వారా నాట్లు వేసిన నెల రోజుల వరకు పురుగు పంటను ఆశించకుండా చేయవచ్చు.
నాట్లు వేసిన పది నుండి పదిహేను రోజులకు ఎకరాకు పది కిలోల కార్బోప్యూరాన్ త్రీ జీ గుళికలు వేయాలి. యాభై నుండి అరవై రోజుల తర్వాత ఎటువంటి సస్యరక్షణ చర్యలు అవసరముండదు. అలాగే ఈ నివారణ చర్యలు సరిగా పాటిస్తే రైతులు మంచి దిగుబడిని సాధించగలుగుతారు.